బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జాస్తిగా ఉన్నాయి. కాలువలు పూడిక తీత కోసంగా రోడ్డు మీద ఉండే అడ్డంకులు తీసేయాలనే, లేకపోతే బాంబే రోడ్డు ఆ రోడ్డుని విస్తరించాలనే మీ వైఖరి ఎవరికి చెప్పకుండా, ప్రత్యేక ముఖంగా తెలియకుండా కాలువ పూడికి నీళ్లు పోయేదానికి నీళ్ల కోసమే తీస్తున్నామని చెప్తున్నారు. నీళ్లు తీసేదానికోసం అయితే ఇలాంటి చర్యలు తీసుకోబడలే. కాలువల్లో మాన్యువల్ సిస్టంతో తీసేసి మెట్లు పెట్టున్నా తీసేయచ్చు తీసుకొని ఆ కోట్లని దిగమింగే దానికోసంగా దీన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. మీరు చేయదలుచుకుంటే విస్తరణ చేయండి, అక్కడి నుంచి బయటికి రానివ్వకండి, ఒక్కసారి చేయండి. పదే పదే ఇదే పనిలో చేస్తే ఆ వ్యాపారాలు వాళ్ళు చేసుకునే వ్యాపారాలను కూడా ఇబ్బంది పడతారు. దానికని వచ్చే వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందో మీకు అర్థం అవుతుంది. చూడండి ఒకసారి, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇప్పేసి బయట పెట్టుకొని ఉన్నారు, కానీ మీరేం కాలువలు తీసేదానికి ముందుకు రాలే. ఇంకా ఏడో తేదీ కనీసం తొమ్మిదో తేదీ తీస్తానని చెప్పారు, ఇంకా రెండు రోజులు పొడిగిచ్చారు. కాదంటల్లా మీరు పొడిగిచ్చేదానికి ఒక్కసేసారి యుద్ధ ప్రాతిక మీద మీద కాలువ మీ అద్దులు ఎక్కడున్నాయో అక్కడికి తీసుకొని అక్కడి నుంచి బయటికి రానికుండా చూడాల్సిన బాధ్యత మీది. అది చూడక వాళ్ళు ఇబ్బందులు పెట్టి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ఈ రకంగా మీనమేషాలు లెక్కుంటా చూసుకోవటం కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వం చేస్తే కాలువ పగలగొట్టిపోయి, ఈ ప్రభుత్వం వస్తే ఈ రకమైన చర్యలు తీసుకుంటుంది. ఈ చర్యల్ని మేము నిరసిస్తున్నాం. మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ పద్ధతిని ఈ మండలంలో ఈ నగర పంచాయతీలో చేసే పద్ధతులు బాగలేవు. వాటిని సరిచేసుకొని ఎమ్మెల్యే గారు కూడా దీన్ని స్పందించి సరైన ప్రతిపాదనలు పెట్టి ఆ కాలువ నీళ్లు డ్రైనేజీ పోయేదానికి చెన్నూరు రోడ్లో సెంటర్ కాలువ ఒకటి మధ్యలో కలపండి, అంబేద్కర్ నుంచి సెంటర్ కాలువ ఒకటి కలపండి, బంగ్లా కాడ నుంచి రామకృష్ణ నగర్లో సెంటర్ ఒకటి కలపండి, కలిపి నీళ్లు వేస్తుంది యుద్ధ ప్రాతి మీద ఒకసారి చేయండి. గ్రాంటు ఎక్కడి నుంచి తెస్తారో ఎక్కడి నుంచి తెస్తారో మీరు మీ ప్రభుత్వం అనుకుంటే చేయాలనుకుంటే పెద్ద పని కాదు, ప్రభుత్వం చేయగలుగుతుంది. దాన్ని ఆ రకమైన చేస్తారని చెప్పి ఎమ్మెల్యే గారికి కానీ, పంచాయతీ కమిషనర్, నగరపాలక కమిషనర్కి కానీ, చైర్మన్కి కానీ వీళ్ళందరికీ కూడా, కౌన్సిలర్ కూడా మీరు వాళ్ళు చెప్పింది ఇని గమ్ముగా వచ్చేస్తున్నారు. కౌన్సిలర్ సోదరులారా, మీరు నిలదీయండి, సమస్య మీద పోరాడండి. ప్రతిపక్షం కూడా ఒక ఆమె అడుగుతుంటే రెండో ఆమె కాంట్రాక్టులు పదివేలకి టెండర్లు వేస్తున్నారు, మాకు మాకు కూడా టెండర్లు ఇవ్వకూడదా అని అడుగుతుంది ప్రేమీలమ్మ గారు. కానీ ఒక పద్ధతి అన్న తర్వాత అందరికి ఒక పద్ధతి పెట్టండి.
ఇంకొకరికి ఒక పద్ధతి, ఇంకొకరికి ఒక పద్ధతి ఎడ పెడతారు? ప్రజలన్న తర్వాత అందరికీ, కౌన్సిలర్ అన్న తర్వాత అందరూ ఒకటే. ఆడకొచ్చిన తర్వాత నీ పార్టీలు వేరైనా నువ్వు సమస్యలకు సమస్యలను తీర్చేటప్పుడు అందరూ ఒకటే సూపుతో చూడాలని చెప్పి మేము మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం. దానికని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు విస్తరణ చేసేటప్పుడు నీ హద్దులు ఎక్కడుండయో అవేని ఖచ్చితంగా రూపురేఖలు దిద్ది దాన్ని అక్కడికి ఖచ్చితంగా పెట్టి దాన్ని రోడ్డును వెంటనే మార్జిన్ ఎక్కడి దాకో నెల్లూరులో వేస్తున్నారు, విస్తరిస్తున్నారు. రోడ్డు ఖచ్చితంగా ఎక్కడుందో ఆడదాకా తారు రోడ్డు వేసేస్తున్నారు. అట్ట వేయండి, మీరు ఉపయోగపడుతుంది. లేదు ఫుట్పాత్ ఏర్పాటు చేయండి, ఇక్కడ దాకా రావద్దని చెప్పండి, రారు. నువ్వు మూడు రోజులకు ఒకసారి మీకు అవసరం వచ్చినప్పుడు డబ్బులు కావాల్సా, డబ్బులు దండుకోవాలా, డబ్బులు తీసుకోవాలా, డబ్బులు కాంట్రాక్ట్ చేసుకొని దండుకోవాలనే కారణంతో మీరు రోజుకు ఒక ఆరు నెలలకు ఒకసారి ఒక వస్తుంటే రైతులు కానీ వచ్చే వ్యాపారస్తులు కానీ వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు. గ్రామాల నుంచి ప్రజలు వ్యాపారాలకు వచ్చేవాళ్ళు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ గమనించాలని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ దీని పరిష్కారం సత్వరమే వెంటనే పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.